This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని మల్లారెడ్డి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఉన్నాము. స్టూడెంట్సే రైతుల దగ్గర పోయి వాళ్ళ బాధలు తెలుసుకొని వాళ్ళకు టెక్నాలజీ గొప్పతనాన్ని చెప్పడం ఎలా ఉంది అనేది ఈ కాలేజీ ప్రిన్సిపల్ గారు అశోక్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
చాలా బాగుందండి, చాలా అద్భుతమైనటువంటి భావన, మంచిగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఏంటంటే ఈ మకర సంక్రాంతి సందర్భంగా ఇది రైతుల యొక్క పండుగ కాబట్టి జోన్ 4లో తీసుకున్న థీమ్ ఏంటంటే రూట్స్ టు ఇన్నోవేషన్, అంటే రైతులకు ఆనరింగ్ చేయడం, అంటే కృతజ్ఞత ఏ విధంగా చెప్పాలి అనేటువంటి భావనతోటి ఈ computer science and engineering department ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిండ్రు. దాంట్లో భాగంగా కాలేజీలో ఉన్నటువంటి అదర్ డిపార్ట్మెంట్ స్టూడెంట్స్ కూడా పార్టిసిపేట్ చేసిండ్రు. దాంట్లో ఈ రోజుల్లో ఫీల్డ్లోకి వెళ్ళేసి రైతులు నిజంగా ఏ విధంగా కష్టపడుతున్నారు, అంటే వ్యవసాయం చేయడానికి ప్రాక్టికల్గా ప్రాబ్లమ్స్ ఏమున్నాయనేది వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళను ఇంటర్వ్యూ చేసి ఆ డాక్యుమెంటరీ తయారు జరిగింది. సో దాంట్లో భాగంగా అంటే ఈ విధంగా కష్టపడుతున్నారు, నా వంతుగా మేము ఏమైనా చేయగలమా అన్నటువంటి ఒక సొల్యూషన్ ఏమైనా ఇవ్వగలనటువంటి ఆలోచనతోటి ఈ డాక్యుమెంటరీ తయారు చేసిండ్రు. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశమే ఆనరింగ్ చేయడం, అంటే కృతజ్ఞత చెప్పడం అనమాట. సో అందుకే ఈరోజు అక్కడ ట్రీ కూడా ఉంది, ఆ ట్రీ కూడా పెట్టారు. వాళ్ళ యొక్క అంటే ఈరోజు మేము ఈ విధంగా ఉన్నామంటే సాయిల్ టు ప్లేట్ అంటాం కదా, వాళ్ళు ఆరగారం కష్టపడే రైతులు అంటే పొద్దున్న నుంచి రాత్రి వరకు వర్షం అనక అంటే ఎండకన వాననక కష్టపడుతూ చెమట తీస్తూ మనకు భోజనం పెడుతున్నారు. వారికి ఈరోజు మకర సంక్రాంతి సందర్భంగా మనం రైతుల కృతజ్ఞత చెప్పాలనే భావనతోటి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసింది. చాలా అద్భుతం. ఇది అందరికి నిజంగా ప్రతి ఒక్కరు చేయవలసినటువంటి ప్రోగ్రామ్ ఇది. అందరూ కూడా రైతులను మనం అందరం గుర్తు చేసుకోవాలి ఈ పండుగ సందర్భంగా. నేను ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన computer science engineering department HOD గారిని, తర్వాత అదర్ ఫ్యాకల్టీ మెంబర్ పర్టికులర్లీ మంజునాథ్ గారిని, అదర్ ఫ్యాకల్టీ మెంబర్స్, తర్వాత స్టూడెంట్ కోఆర్డినేటర్స్ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానండి. ఏం పని చేస్తున్నా కూడా కంపల్సరీ భోజనం అయితే చేయాలి. భోజనం రావాలంటే రైతు పండించాలి. అంటే ఈ విధంగా ఆధారం అంటే రైతు మనందరికీ ఆధారం. అది ఇంజనీర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, సైంటిస్ట్ కావచ్చు, కంపెనీ మేనేజర్ కావచ్చు, ఎవరైనా కూడా రైతు అనేవారు లేకపోతే మనకు ప్లేట్లోకి అన్నం రాదు. అంటే ఈ రోజుల్లో ఆ రైతులు కాయకష్టం చేసి పండిస్తున్నారు కాబట్టి దాంట్లో ఈ విధంగా మనకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ చెట్టు ఒక మనకు ఒక ఉదాహరణ తీసుకొని దానికి ఒక ఆకులు అంటే దాన్ని మనం కృతజ్ఞతా భావంతో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని ఇక్కడ స్టూడెంట్స్ ఇక్కడ కట్టడం జరిగింది. అంటే ఒక మంచి భావనతోటి ఒక వాళ్ళలో ఉన్నటువంటి ఫీలింగ్స్, మాకు అన్నం పెడుతున్నందుకు మీ అందరికీ మీకు కృతజ్ఞత చెప్తున్నానని చెప్పేసి ఈ చెట్టు రూపంగా ఈరోజు స్టూడెంట్స్ ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరిగింది.